హాయ్ వ్యూవర్స్, ఎలా ఉన్నారు? మరో రెసిపీతో మీ ముందుకి వచ్చేసాను. ఈరోజు చేయబోయే రెసిపీ పర్వల్ స్టఫ్డ్ ఫ్రై కర్రీ. అదేనండి, పొటల్స్ స్టఫ్డ్ ఫ్రై కర్రీ. చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుందండి ఈ కర్రీ. చాలా ఈజీ ప్రాసెస్లో చేసేద్దామా? ముందుగుండా ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సరే అయితే ఈ పర్వల్ స్టఫ్డ్ ఫ్రై కర్రీ ఎలా చేయాలో ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ముందుగుండా ఇదిగోండి, పొటల్స్ని ఈ విధంగా తీసుకున్నామా, దాన్ని చాకుతోని పదునుగా కాకుండా కాస్త ముద్దుగా ఉన్న సైడ్ నుంచి పై లేయర్ అంతా ఇలా గీసేయాలండి. రెండు చివర్లు ఇలా గీసేసిన తర్వాత కట్ చేసుకోవాలి. తర్వాత మధ్యలోని హోల్ పెట్టేసి ఈ విధంగా లోపల ఉన్న సీడ్స్ గుజ్జు కంప్లీట్గా తీసేయాలండి. ఇప్పుడు ఈ విధంగా చూడండి, మొత్తం కంప్లీట్గా గుజ్జుని సీడ్స్ని కంప్లీట్గా తీసేసాం. చూసారా? ఇలా స్పూన్తోని బ్యాక్ సైడ్ నుంచి తీసేస్తే ఈజీగా వచ్చేస్తుంది. చూడండి, ఇలా అన్నీ తీసేసిన తర్వాత అన్నీ కడిగి పక్కన పెట్టుకుందాం. తర్వాత గుజ్జుని ముందుగా తీసి పెట్టుకున్నాం కదండి, అది మిక్సర్ జార్లో వేసి కొద్దిగా సోప్, జీలకర్ర, ధనియాల పొడి, లవంగాలు, దాల్చిన చెక్క వేసి ఒకసారి గ్రైండ్ చేసుకుందాం. తర్వాత అల్లం వెల్లుల్లి కూడా ఇందాక మర్చిపోయానండి, అది కూడా వేసి ఫైన్ పేస్ట్ని చేసుకుందాం. ఇలా ఫైన్ పేస్ట్ చేసుకున్న తర్వాత కడాయిలో కొద్దిగా ఆయిల్ వేసి ఈ పేస్ట్ని ఒకసారి అంతా బాగా ఫ్రై చేసుకోవాలి. పచ్చి వాసన పోయే వరకు ఒక 5 నిమిషాలు సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలండి. ఇదిగోండి, ఈ విధంగా ఫ్రై చేసుకుంటున్నామా. ఇప్పుడు ఇందులోని కొద్దిగా పసుపు, కారం వేసేసి ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. సాల్ట్ కూడా తగినంత వేసుకోవాలి, మరీ ఎక్కువ వేసుకోకండి. తర్వాత గరం మసాలా వేసి ఒకసారి అంతా బాగా సిమ్లో పెట్టి 5 మినిట్స్ ఫ్రై చేస్తే సరిపోతుంది. ఇదిగోండి, ఈ విధంగా ఇలా చేసామా. ఇప్పుడు ఒక 5 నిమిషాలు ఇలా ఫ్రై చేస్తే ఆయిల్ వేసాం కదండి, ఆయిల్ అంతా ఈ విధంగా విడిచిపెట్టేస్తే కుక్ అయినట్లు లెక్క. ఇప్పుడు వేడివేడిగా ఉన్నప్పుడే ఇలా స్పూన్తోని పొటల్స్లోని స్టఫ్ చేసుకోవాలండి. చాలా యూనిక్గా ఉంటుందండి కర్రీ, తినడానికి కూడా అంతే బాగుంటుంది. చూడండి, ఈ విధంగా అన్నీ స్టఫ్ చేసుకున్నామా. ఇప్పుడు అదే కడాయిలో కొద్దిగా ఆయిల్ వేసేసి ఈ విధంగా అన్నీ పేర్ చేసుకుందామా.
ఇలా అన్నీ పెట్టేశాక పసుపు, కొద్దిగా సాల్ట్ వేయాలి. పై లేయర్కి కొంచెం సాల్ట్ పట్టేలాగా. స్టఫ్లో వేసాం కదండి, ఇప్పుడు పైనుంచి కొద్దిగా సాల్ట్ వేసి సరిపోతుంది. తర్వాత సిమ్లో పెట్టేసే ఒక 20 నిమిషాలు మూత పెట్టి బాగా వేగనివ్వాలండి. ఇలా కలుపుతూ తిప్పుతూ వేగనివ్వాలి. చాలా బాగుంటుందండి. ముద్దపప్పుతో తింటే ఎక్సలెంట్గా ఉంటుందండి. మరి ఈ విధంగా చూడండి, మసాలా బయటికి రాకుండా జాగ్రత్తగా ఫ్రై చేసుకోవాలి. మరి ఇప్పటి వరకు లైక్ చేయకపోతే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇలా 20 నిమిషాలు సిమ్లో పెట్టి బాగా ఉడికించుకోవాలి. అంతేనండి, చాలా ఈజీగా టేస్టీ కర్రీ అండి. ఎంత బాగుంటుందో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మర్చిపోకుండా లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.